స్టార్టింగ్‌లో బ్రోచర్స్ కూడా లేకోకుండా ఓరల్‌లోనే బుక్ జే- బుక్ చేశారు.
జస్ట్ అసలు ఏం రిఫరెన్స్ చూడకుండా వాళ్ళు ఇవ్వడం గూడా వాళ్ళు గూడా ఒక రకంగా మేబీ అదేం లేదు.
అవును. లేదు. నా దగ్గర ఒక ఆల్బమ్ గూడా లేదండి. సో, చూపియడానికి ఏమీ లేదు. సో, జస్ట్ ఓవరాల్‌గా ఫ్రెండ్ మా అన్నని నమ్మినారు వాళ్ళు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
నేను మా అన్నకి ఓకే. సో, న్యాయం జేయాలా అనే ఉద్దేశ్యంతో ఓకే.
హ్మ్.
సో, వాళ్ళు చెప్పింది నేను చెప్పిన దానికన్నా ఎక్కువనే చేశాను. <smacks lips> So, వాళ్ళు బడ్- నేను బడ్జెట్ జూడలేదు.
ఓహ్!
ఆ టైంలో బడ్జెట్ జూడలేదు.
కంటెంట్.
ఓకే. యాహ్! ప్రాఫిట్ అనేది పక్కన పెట్టేసాను.
హ్మ్.
ఓకే. సో, నేనేమి ఇది నేను తీసుకున్నా ఓకే.
హ్మ్.
ఈ ఈ కాంట్రాక్ట్ ఎట్లైనా గాని ప్లస్ చేపియాల.
హ్మ్.
సో, మనం దీంతో ప్రమోషన్ జేసుకోవచ్చు అనే ఉద్దేశ్యంతో మొత్తం ఖర్చంతా నేను ఈవెంట్ మీద ఖర్చు పెట్టేసాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, నేను ప్రాఫిట్ అనేది ఒక్క రూపాయి కూడా ఆశించుకోకుండా పెట్టేసాను.
ఓహ్!
అది యాక్చువల్‌గా ప్లస్ పాయింట్ అయింది. సో, అదే ఆహ్, అలా స్టార్టింగ్ వన్ ఇయర్ అంతా ఇలాగే చేశానండి. సో, అ- అందుకే బూస్టప్ అయింది.
హ్మ్.
సో, ఇందాక మీరు అడిగారు హైదరాబాద్‌లో ఎలా ఏమన్నా ఎక్స్‌పెక్టేషన్ అనుకున్నప్పుడు ఇక్కడ కూడా అదే వర్కౌట్ జేయాలి అని అనుకున్నా.
హ్మ్. <chuckles> స్టార్టింగ్ వచ్చిన కస్టమర్‌కి మీరిచ్చే సర్విస్ బెస్ట్‌గానే అంటే అమౌంట్ అని మీరు పెట్టి వేరే దగ్గర ట్రై చేసేదానికంటే నేను బెస్ట్ ఇస్తాననేది మాత్రం అష్యూరెన్స్ హైదరాబాద్‌లో.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ యాహ్! యాహ్! అవునవును. అవును. అవును. అవునవును.